నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యయప్రయాసలు కోర్చి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేస్తుంటారు. రుణ ప్రయత్నాలు అంతగా కలిసి రాకపోవచ్చు. అలాగే దగ్గర వ్యక్తులతో కొన్ని రకాల ఒప్పందాల గురించి చర్చలు చేస్తూ ఉంటారు. ఉద్యోగ విషయాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శనాష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు వ్యాపార ఉద్యోగపరమైన అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్నేహితులను కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నం చేస్తుంటారు. గతంలో ఉన్నటువంటి కొన్ని రకాల చికాకులు కూడా తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హయగ్రీవ స్వామివారి కవచమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి సంతోషాలుంటుంటాయి. సంఘపరమైనటువంటి పనులు లేదా కార్యక్రమాలు చేపట్టేటప్పుడు తొందరపడకూడదు. అలాగే వివిధ రూపాల్లో వచ్చేటటువంటి విమర్శలను జాగ్రత్తగా వాటిని అధిగమించటం అనేది మంచిది. వ్యాపారాల్లో ప్రోత్సాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధువులను కలుసుకునే సందర్భాలుంటుంటాయి. ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో వేరువేరు సమాలోచనలు ముందుకు వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి పుష్పాలతో పూజించటం, అలాగే అర్చన నిర్వహించటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో అవాంతరములు చోటు చేసుకుంటూ ఉంటాయి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి ఒత్తిడి కనిపిస్తుంది. ఖర్చులు వివిధ రూపాల్లో ఆందోళనకు గురి చేస్తూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి నిరుత్సాహాలు కాస్త అధిగమించేందుకు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధన్వంతరి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ధన్వంతరి స్వామివారి స్తోత్రమును పారాయణం చేసుకోవటం, సూర్య నమస్కారాలు చేయటం అనేది చాలా మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు వ్యక్తుల యొక్క పరిచయాలను ఉపయోగించుకోలేకపోతారు. వివిధ రూపాల్లో అనుకున్నటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి పరిస్థితులు అన్ని విధాలుగా సహకరిస్తూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగపరమైనటువంటి జాగ్రత్తలు అవసరమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఏవైతే తాము చేపట్టిన పనులుంటాయో అవి వాయిదా పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో ఒత్తిడి ఏర్పడుతుంది. జ్ఞాపక శక్తితో కూడినటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా ఉత్పన్నమవుతూ ఉంటాయి. చదివినది గుర్తుండకపోవటం లేదా బద్ధకం అనేది పెరగటం సమస్యగా దారితీస్తూ ఉంటుంది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారిని విశేష పుష్పాలతో పూజించటం లేదా సరస్వతి కవచమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు తాము చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. ఉద్యోగపరమైనటువంటి అవాంతరాలు పెరుగుతూ ఉంటాయి. దైవ దర్శనాలతో కూడినటువంటి ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. వ్యాపారంలో ఉమ్మడి భాగస్తుల మధ్య విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పూజను నిర్వహించడం, గోసేవ చేసుకోవటం మంచిది. మకర రాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. వ్యాపారాల్లో గతం కంటే కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ధార్మిక చింతన ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాశీ విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు స్నేహితులను కలుసుకోవాల్సిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వివాదాలు లేనటువంటి చర్చలను ఏర్పాటు చేసుకోండి. మీకు కలిగేటటువంటి ఆలోచనలను సానుకూలంగా మలుచుకోవటం మంచిది. శ్రమాధిక్యత ఉంటుంది. ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. మీనరాశి వార్లకు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానాలు అందుతుంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి తీర్థయాత్రలకు వెళ్ళే ప్రయత్నాల్లో ఉంటుంటారు. వ్యవహారిక విజయాలన్నీ కూడా సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.